చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలో చస్తున్నా, కంటపడదు ఇక ఎదురే ఉన్నా, చుట్టుపక్క ఏమవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా, చెవిన పడదు ఎవరేమంటున్నా, నడుమే ఉడుమై నన్ను పట్టుకుంటే జానా, అడుగే పడదే ఇక ఎటు పోదామన్నా, ఆ మడతలో మహిమేమిటో వెతకాలి తొంగి చూసైనా, ఆ నులుపులో పదునేమిటో తేల్చాలి తప్పు చేసైనా. Come on, come on, come. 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 నంగనాసిలా నడుమూపి, నల్ల త్రాసులా జడ చూపి, తాకి చూస్తే కాటేస్తానంది. సీమలాగా తెగ కుడుతుంది, పాములాగా పగ పడుతుంది, కళ్ళు మూసినా ఎదురే ఉంది. తీరా చూస్తే నలకంత నల్ల పూసారా, తీస్తే నన్ను నమిలేసే ఆశ, కన్నెర్రగా కందిందిలా నడువంపుల్లో నలిగి, ఈతి కమక తీరేదెలా ఆ సొంపుల్లో ముడిగే. Come on, come on, come. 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 ఎన్ని తిట్టినా వింటానే, కాలదన్నినా పడతానే, నడుము తడమని నన్నోసారి. ఉరిమి చూసినా ఓకేనే, ఉరి వేసినా కాదననే, ఉరిమి చెవిని చెబుతానే సారీ. హైరే హైరే ఏ ప్రాణహాని రాని, హైరే హైరే ఇక ఏమైనా కానీ, నిన్ను నిమరక నా పుట్టుక పూర్తవదు కదాలివేని, ఆ కోరిక కడతీరగా మరు జన్మ ఎందుకే రాని. Come on, come on, come. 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 చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలై చస్తున్నా, కంటపడదు ఇక ఎదురే ఉన్నా, చుట్టుపక్కలేమవుతున్నా గుర్తుపట్టనే లేకున్నా, చెవిన పడదు ఎవరేమంటున్నా.